క్రాష్ అయిపోయింది. క్రాష్ అయిన నేపథ్యంలో కూడా 242 మంది ఉన్నారు. దాదాపు 169 మంది భారతీయులు, 53 మంది బ్రిటిష్ పౌరులు, అదేవిధంగా 7 పోర్చుగీస్ పౌరులు. సిబ్బంది పరంగా చూసుకున్నా కూడా 12 మంది, 10 మంది క్రూ సిబ్బంది ఉంటే ఇద్దరు వచ్చేసి పైలట్లు. పైలట్లు కూడా చాలా ఎక్స్పీరియన్స్డ్. కానీ టేక్ ఆఫ్ అయిన కొద్ది నిమిషాలకే కూడా ఫ్లైట్ క్రాష్ కావడం కూడా అందరినీ ఒక రకంగా విచారానికి గురి చేసింది. దాదాపు 242 మంది కూడా చనిపోయినట్లు ఏదైతే అహ్మదాబాద్ సిపి కూడా అసోసియేటెడ్ ప్రెస్కి కూడా డీటెయిల్స్ అనేవి వివరించడం జరిగింది. ముఖ్యంగా భారత విమానయాన దానికి సంబంధించి కూడా జరిగినటువంటి అత్యంత బాధాకరమైన ఘోర ప్రమాదంగా దీన్ని చెప్పుకోవచ్చు. దాదాపు ఒక హాట్ లైన్, అదేవిధంగా టోల్ ఫ్రీ నెంబర్స్ కూడా ఏర్పాటు చేశారు. ప్రమాదంలో ఎవరైనా వాళ్ళ వాళ్ళు ఉంటే ఆ వివరాలు అవి తెలుసుకునేందుకు ఒక లిస్ట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రమాదానికి 2 ఇంజన్లు కూడా ఫెయిల్ అవడంతో కూడా ప్రమాదం జరిగినట్టు చెప్తున్నారు. మరోవైపు ఈ ఏవియేషన్కి సంబంధించినటువంటి ఏదైతే పెట్రోల్ ఉంటుందో అది చిన్న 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 రవ్వ రాజేసుకున్నా కూడా భారీ ఎత్తున కూడా ఫ్లైట్ క్రాష్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే చెట్టును ఢీకొన్నాయని చెప్తున్నారు. సాధారణంగా టేక్ ఆఫ్ సమయంలో ఏమైనా పక్షులు అట్లా ఇంజన్లోకి అడ్డుపడ్డా కూడా ఇలాంటివి జరుగుతూ ఉంటాయని కొంతమంది నిపుణులు చెప్తున్నారు. ఏది ఏమైనా కూడా అత్యంత దారుణం. ఆల్మోస్ట్ అది అహ్మదాబాద్ నుంచి ఢిల్లీ నుంచి వచ్చి అహ్మదాబాద్లో ఉండి అక్కడ నుంచి టేక్ ఆఫ్ అయింది, లండన్కి వెళ్తుంది కాబట్టి భారీగా పెట్రోల్ కూడా నింపుకున్నటువంటి సిచ్యువేషన్ కూడా ఉంటుంది. ఈ నేపథ్యంలో బిల్డింగ్పై పడ్డం, అక్కడ ఉన్నటువంటి హాస్టల్లో మెడికల్ హాస్టల్ కమ్ హాస్పిటల్గా ఉన్నటువంటి 20 మంది మెడికల్ స్టూడెంట్స్ కూడా మరణించారని తెలుస్తుంది. సంఖ్య పెరిగే అవకాశం ఉంది. భారతదేశ విమానయాన రంగానికి సంబంధించినటువంటి జరిగినటువంటి అత్యంత భారీ బాధాకర ప్రమాదం ఇది. దాదాపు దీనికి సంబంధించి గుజరాత్ మాజీ సీఎం ఎవరైతే ఉన్నారో విజయ్ రూపానీ, ఆయన కూడా మృతి చెందినట్టు తెలుస్తోంది. ఇక వారి కుటుంబ సభ్యులకు కూడా ఈ విషయాన్ని కూడా వెల్లడించారు. ముఖ్యంగా ప్రస్తుత గుజరాత్ సీఎం భూపేంద్ర పటేల్ కూడా అక్కడ సహాయ కార్యక్రమాలు, అదేవిధంగా ఎవరైతే క్షతగాత్రులు ఉంటారో వాళ్ళందరినీ కూడా వెళ్ళి పరామర్శించడం, మీరందరికీ కూడా మేము భరోసా ఇస్తున్నాం, హెల్ప్ చేస్తాం, ఆదుకుంటాం అని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక ఏదేమైనప్పటికీ కూడా ఒక ఫ్లైట్ డేటా రికార్డర్ అనేది ఉంటుంది. ఇందులో కీలకంగా బ్లాక్ బాక్స్ లోపల ఏం జరిగిందో ఇక్కడ మనం చెప్పుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, ఒక ప్రయాణికుడు అహ్మదాబాద్లోనే 2 గంటల ముందే కూడా అక్కడికి టేక్ ఆఫ్ అయ్యే టైంకి ముందు కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి సమాచారం ఇచ్చినట్టు తెలుస్తుంది. ఇదేదో టెక్నికల్ ఇష్యూ ఉంది ఫ్లైట్లో, ఏవి కూడా ఒక ఎంటర్టైన్మెంట్కి సంబంధించి కూడా అక్కడ వర్క్ కావట్లేదన్న డౌట్తో కూడా అహ్మదాబాద్లోనే దిగిపోయినట్టు తెలుస్తుంది. ఇది ప్రస్తుతం కీలకంగా మారింది. ఏదేమైనా కూడా ఇలాంటివి ఎందుకు జరుగుతూ ఉన్నాయి? ఆల్మోస్ట్ 2025 జనవరి స్టార్టింగ్ నుంచి చూసుకున్నా కూడా ముఖ్యంగా ఎయిర్ ఇండియా, బోయింగ్కి సంబంధించినటువంటి ప్రమాదాలు అత్యధికంగా ఉన్నాయి, అయినా వాటిని నడుపుతున్నారు. అసలు కారణం ఏంటి, దీనికి సంబంధించి ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపడుతుంది, వివరాలన్నీ కూడా మనం డిస్కస్ చేద్దాం. రైట్, ఇక ఈ ప్రమాదానికి సంబంధించి అటు బ్రిటిష్కి చెందినటువంటి ప్రధాని కూడా ఆయన కూడా స్పందించారు. బ్రిటిషర్స్ 53 మంది కూడా ఫ్లైట్లో ఉన్నారు, వాళ్ళు చనిపోవడం జరిగింది. దేశ విదేశాల నుంచి కూడా వాళ్ళ యొక్క సంతాపాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. రైట్, మాట్లాడదాం దీనికి సంబంధించి కారణాలు, ఎలాంటి చర్యలు తీసుకుంటే కనుక ఇలాంటివి ఆపొచ్చు అనే దానికి సంబంధించి కూడా మాట్లాడదాం. మనకి డిబేట్లో జాయిన్ అవుతున్నారు కర్ణాటక ఆంజనేయ రెడ్డి గారు, బీజేపీ సీనియర్ నాయకులు, జూమ్ ద్వారా జాయిన్ అవుతున్నారు. ఆంజనేయ రెడ్డి గారు నమస్కారం. అలానే డాక్టర్ చెరువు రవిశంకర్ గారు, మాజీ నేషనల్ జనరల్ సెక్రటరీ, హిందూ మహాసభ నుంచి. రవిశంకర్ గారు నమస్కారం. అదేవిధంగా ఉప లక్ష్మణ్ గారు, సీనియర్ జర్నలిస్ట్. లక్ష్మణ్ గారు నమస్కారం. ప్రముఖ రాజకీయ విశ్లేషకులు పుల్లారావు గారు జాయిన్ అయ్యారు. పుల్లారావు గారు నమస్కారం. పుల్లారావు గారు, ముందుగా మీతో స్టార్ట్ చేస్తాను. భారత విమానయాన రంగానికి సంబంధించినటువంటి అత్యంత భారీ బాధాకర ప్రమాదం, ఎవరు కూడా ఊహించుండరు. టేకాఫ్ అయిన కొద్ది క్షణాల్లోనే ఇలా జరగడం, దీనికి సంబంధించి బ్లాక్ బాక్స్ ఏదైతే రికార్డింగ్ ఉంటో అది కీలకం కానుందా? దీనికి సంబంధించి కుట్ర కోణం ఏమైనా ఉందా? మీరేం చెప్తారు? మ్యూట్ తీసి మాట్లాడండి పుల్లారావు గారు, మ్యూట్ తీసి మాట్లాడండి.
ఒకటి ఏంటంటే ముఖ్యంగా వినపడుతుంది కదండి,
వినిపిస్తుంది, చెప్పండి.
రోజుకి 1,00,000 నుంచి 1,10,000 ఫ్లైట్స్ ప్రపంచంలో టేక్ ఆఫ్ అవుతాయి రోజుకి. 8-9 లక్షల ఫ్లైట్స్కి ఒక యాక్సిడెంట్ అవుతుంది. అంటే 10 రోజులకి 9 రోజులకి ఒక ఫ్లైట్ యాక్సిడెంట్. ఒక 10 సంవత్సరాల క్రితం 4 లక్షల ఫ్లైట్స్కి ఒక యాక్సిడెంట్ అయ్యేది. సో మంచి రికార్డ్ వచ్చింది. ప్రపంచం అంతా యాక్సిడెంట్స్ తగ్గించారు ఈ 5 సంవత్సరాలు టెక్నాలజీ వల్ల, ఇన్స్పెక్షన్స్ వల్ల, క్రూ ట్రైనింగ్ అంతా, మషినరీ అంతా చేస్తే ఇప్పుడు వచ్చిన భారతదేశంలో ప్రాబ్లం ఏంటంటే, మన పెద్ద రైల్ యాక్సిడెంట్స్ కూడా చూసాం కదా రీసెంట్గా, పెద్ద రైల్ యాక్సిడెంట్ అది మళ్ళీ ఎవరు పట్టించుకోలేదు. పట్టాల మీద ఎవరైనా వెళ్ళి కూర్చోవచ్చు, పడుకోవచ్చు, మిగతా పనులన్నీ చేసుకోవచ్చు. ప్లేన్స్కి వచ్చింది ఏంటంటే భారతదేశం రోజుకి 3,000 నుంచి 3,500 ఫ్లైట్స్ టేకాఫ్ అవుతున్నాయి రోజుకి భారతదేశం. ఆ యావరేజ్ కరెక్ట్ అయితే 8 లక్షల ఫ్లైట్స్ అంటే ఓ 40 రోజులకు, 50 రోజులకు, 60 రోజులకు కరెక్ట్గా చెప్పలేకపోతున్నాను, 100 రోజులకు క్రాష్ అవ్వాలి. DGCA, director general civil aviation, వాళ్ళది రెస్పాన్సిబిలిటీ. ఇప్పుడు జరిగింది ఏంటి, ఎయిర్పోర్ట్లోనే క్రాష్ అయిపోయాయి. మీరు అన్నట్టుగా బ్లాక్ బాక్స్ దొరుకుతాయి. బ్లాక్ బాక్స్ గురించి ఏం రికార్డ్ చేస్తారు, కారణాలు బయటకు వచ్చేస్తాయి. 2 ఇంజన్లు ఫెయిల్ అయిపోయినాయా, పాత ప్లేనా? So director general civil aviation మీద చాలా కంప్లైంట్స్ కూడా వస్తున్నాయి గత 6 నెలల, సంవత్సరమా, 10 సంవత్సరాల. నేను నిన్న మొన్న వచ్చినాయి అంటే మన ఆంజనేయ రెడ్డి గారు may think I'm attacking this government, no I'm not. ఇది డీజీసీఏ 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు జరుగుతూ వస్తున్నాయి, టోనప్ చేయాలి. డీజీసీఏ ఎన్నో కరప్షన్ బయటకు వచ్చింది, చెప్పుకోవడం టైం లేదు దీని మీద. అది ఒకటి మాత్రం తప్పకుండా గవర్నమెంట్ ఫెయిలియర్. రెండోది కూడా మనం అందరం ఇంకోటి కూడా ఆలోచించాలి, ఎయిర్ ఇండియా గవర్నమెంట్ కంట్రోల్లో వెళ్ళేటప్పుడు యాక్సిడెంట్స్ అవే కాదే, అయితే చాలా సీరియస్గా క్యాలికట్ ఎయిర్పోర్ట్ దగ్గర అవ్వింది ఒకసారి ఆ విమానం, ఎయిర్పోర్టే ప్రాబ్లం అని వేరుగా వేరుగా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది గవర్నమెంట్ సర్వీస్కి. వీళ్ళకి ఎవరు జీతాలు తగ్గించారు, 30% జీతాలు పనిచేస్తున్నారు, కాంట్రాక్ట్ వర్కర్స్గా పనిచేస్తున్నారు ఎయిర్ ఇండియాలో. మిగతా ఎయిర్లైన్స్ పాపం వాళ్ళకి టెన్యూర్ లేదు, తీసి పారేసి అక్కడ రెస్పాన్సిబిలిటీ ఎక్కడున్నది? ఎయిర్ ఇండియాలో అప్పుడు లైఫ్ టైం సర్వీస్ ఉండేది, నువ్వు జాయిన్ అవుతే నువ్వు 30-40 సంవత్సరాలు ఉండేది, కేర్ఫుల్గా చేసేవారు. సో అది కూడా ఒక పెద్ద ప్రాబ్లం ఎయిర్ ఇండియా కన్నా భావిస్తున్నా. మా తర్వాత అన్నిటికంటే ఒకటి రెగ్యులేటరీ చేసే బాడీస్ ఏ అయితే రెగ్యులేషన్ చేస్తాయో, ఓ డ్రగ్స్ అనుకోండి, మెడిసిన్స్ అనుకోండి, విమానాలు అనుకోండి, రెగ్యులేటరీ క్యాప్చర్ అంటారు, జ్ఞాపకం పెట్టుకోండి. 75 సంవత్సరాలు, 50 సంవత్సరాలు, 40 సంవత్సరాలు నోబెల్ ప్రైజ్ ఇచ్చారు. రెగ్యులేటరీ క్యాప్చర్ అంటే ఎవరైతే మీరు రెగ్యులేట్ చేయండి అని పెట్టారో రెగ్యులేట్ అవ్వే వాళ్ళు దాన్ని క్యాప్చర్ చేసేస్తారు. అక్కడ వాళ్ళ మనుషులు పెట్టుకుంటారు, వాళ్ళు చేస్తారు. సో ఇవన్నీ ఉన్నాయి. అంటే మీరు తప్పులు చేయాలంటే చేయాలి గవర్నమెంట్. ఇంకో రకంగా కూడా చెప్పాలంటే 5-6 లక్షల ప్యాసింజర్స్ డైలీ వెళ్తున్నారు, ఫెసిలిటీస్ తగ్గిపోయినాయి అందరు చెప్తారు కదా. ఎయిర్పోర్ట్స్కి వెళ్తే ఒక కాఫీ 500 రూపాయల, 300 రూపాయల ఇవన్నీ ఉన్నాయి. మన గవర్నమెంట్ చాలా మంచి పనులు చేస్తుంది, కాదంటలేదు చాలా విషయాల్లో. ఇది కూడా కొంచెం అటెండ్ అవ్వాలి తప్పకుండా. రాబోయేది ఏంటంటే ప్లేన్ ఫెయిల్ అయింది, రెండు ఇంజన్లు తగ్గిపోయినాయి, ఏదో జరుగుతాయి వస్తాయి, బర్డ్ హిట్, పక్షి కొట్టిందా, ఇవన్నీ బయటకు వస్తాయి, ఇవన్నీ బయటకు వస్తాయి, క్విక్గా బయటకు వస్తాయి.
ఇక్కడ ఎవరి లోపం అనుకోవచ్చు పుల్లారావు గారు?
ఎందుకంటే ఎయిర్పోర్ట్లో క్రాష్
ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి సుమిత్ సబర్వాల్ అనేటువంటి మెయిన్ పైలట్ దాదాపు 8000 పైగా కూడా అవర్స్లో క్యాలిక్యులేట్ చేస్తాం కాబట్టి ఆయనకు అంతే ఎక్స్పీరియన్స్ ఉంది. ఇంకో అతను క్లైవ్ కుందర్, అతనికి 1100 గంటల ఎక్స్పీరియన్స్ ఉంది. ఇద్దరు ఎక్స్పీరియన్స్ కాబట్టి మేడే కాల్ ఇచ్చారు, ఏటీసీ రెస్పాండ్ అయింది, రెస్పాండ్ అయ్యే లోపే ఇది జరిగిపోయిందని చెప్తున్నారు. మరి ఎక్కడ లోపం? మరోవైపు చూస్తే కనుక అందులో ఉన్నటువంటి ఒక ప్రయాణికుడు ఆల్రెడీ ఒక టెక్నికల్ లోపాన్ని గమనించారు, ఇన్ఫార్మ్ కూడా చేశారు, అయినా కూడా అతను అహ్మదాబాద్లోనే తిరిగిపోయాడు. అతను ఒక ట్వీట్ కూడా చేశాడు. ఏ విధంగా చూడాలంటారు దీన్ని?
తప్పకుండా నేను ఎయిర్లైన్ బ్లేమ్ చేస్తాను, డీజీసీఎన్ బ్లేమ్ చేస్తా. ఎందుకంటే ఇది చాలా ఇంకో చిన్న విషయం చెప్తున్నా, మీకు జ్ఞాపకం చేస్తాను, మిత్రులందరికీ తెలుసు. 2014 మార్చ్ మీ జ్ఞాపకం ఉన్నది కదా, ఆ తారీఖు జ్ఞాపకం పెట్టుకోండి. మలేషియన్ ఎయిర్లైన్స్ 370, దాదాపు 300-400 ప్యాసింజర్లు కులాలంపర్లో మొదలుపెట్టి చైనాకి వెళ్ళేది. మిస్ అయిపోయి సముద్రంలో పడిపోతే 5 సంవత్సరాలతో ఎతికారు, సబ్మరీన్స్తో ఎతికారు, ఇంకా దొరకలేదు. ప్లేన్ సముద్రం లోపల ఉన్నది.
ఆ పైలట్స్ తప్పు చేశారా? పైలట్స్ దెబ్బలాడుకున్నారా కాక్పిట్లో? ఎవరు తెలియట్లేదు. ఇప్పుడు మీరు అన్నది ఏంటి, 8,000 గంటలు ఉన్నది ఎక్స్పీరియన్స్ పైలట్, చాలా గొప్ప ఎక్స్పీరియన్స్. కానీ ఇది క్షణాల్లో అయిపోతుంది, క్షణాల్లో ఎవరు కంట్రోల్ చేయలేరు. ఎంతో అదృష్టం ఉంటే కానీ ప్లేన్ క్రాష్ నుంచి బయటికి రావటం కష్టం. అది మాత్రం పైలట్స్ తప్పు కాదేమో, ఇది మనకి టెక్నికల్గా తప్పేమో అది చూడాలి. ఏదైనా టెక్నికల్ తప్పు అయినా ఏ లాస్ట్ ఇన్స్పెక్షన్కి ఎప్పుడు వెళ్ళింది, ఎవరు సంతకం పెట్టాడు డీజీసీఏలో, వాడు పడుకుని సంతకం పెట్టాడు, ఇవన్నీ ఉన్నాయి. ఇది కాదు అని అంటే తప్పది. మనం ఒక పొరపాటు బయటకు వచ్చాక మనం తప్పు అవ్వింది అని సర్దుకుంటే చాలా గొప్పగా జరిగిపోతుంది. ఎందుకంటే తప్పు అయిపోయింది, ఎందుకు అంత దూరం వెళ్ళక్కర్లేదే. ఏప్రిల్ 22 పహల్గామ్లో సెక్యూరిటీ ఫెయిల్ అయిపోయింది అని హోమ్ మినిస్టర్ ఒప్పుకున్నారు. సెక్యూరిటీ ఫెయిల్ అయిపోయింది, తప్పు అవ్వింది అన్నాక ఇంకా ఆ ఇష్యూకి ఎవరు వెళ్ళలేదు, అదేం అవ్వలేదు, ఆడు చేసాడు, వాడు ఎక్కడ ఉన్నాడు, అదేం అవ్వలేదు. మనకి తప్పు అవ్వింది, అడ్మిట్ అవ్వాలి, అడ్మిట్ అవి చేసుకోవాలి. తర్వాత నా పెట్ సబ్జెక్ట్ ఎప్పుడు అంటాను, ఎయిర్ ఇండియాని నేషనలైజ్ చేయాలి. ఎయిర్ ఇండియా అమ్మేశాక ప్రైస్ ఆఫ్ టికెట్స్ కూడా విశేషంగా పెరిగిపోయింది, 100% పెరిగిపోయింది, 200% పెరిగిపోయింది, మన నేషనల్ ఎయిర్లైన్ పోయింది, సేఫ్టీ రికార్డ్ పోయింది. అది మాత్రం కూడా గవర్నమెంట్ ఆలోచిస్తుందా? ఇందాకేం చెప్పా, అంత ఎయిర్ ఇండియాలో ఉండేటప్పుడు శాలరీస్ అంతా ఇప్పుడు ఎంత ఎవరు పట్టించుకోవట్లేదు, అంతా టెంపరీ వర్కర్స్, కాంట్రాక్ట్ వర్కర్స్. మీకు ఏం బాధ్యత ఉంటుందో చూడండి. సో తప్పకుండా ఇది ఒక ఘోరమైన యాక్సిడెంట్, మన రెప్యుటేషన్కి ఇది చాలా చెడ్డది, ఇండియన్ ఏవియేషన్కి చెడ్డది. ప్రపంచం అంతా ఇందాక నేను చెప్పినట్టుగా 9 లక్షల ఫ్లైట్స్కి ఒక యాక్సిడెంట్ అంటే ఇది ప్రపంచం అంతా ఎయిర్ ఇండియా అనే పేరు, మన భారతదేశం పేరు, మన ఫ్లాగ్ క్యారియర్ అని చాలా ఆలోచించాలి. మనం తప్పు అయిపోయింది. ఇందాక నేను అంటున్నా, ఆ మినిస్టర్ అంటున్నాడు మాట, ఏదో నేనేం ఆలోచించట్లేదు, ప్యాసింజర్ల బంధువుల గురించి ఆలోచిస్తానంటే I feel sad. నువ్వు ఎందుకు క్రాష్ అవ్వింది, నేను పొరపాటు ఏం జరిగింది చూస్తా, సెటిల్ చేస్తా, కరెక్ట్ చేస్తా, రెక్టిఫై చేస్తా, ఎక్స్పర్ట్స్ తీసుకొస్తా అనాలి. అది మరి నేనేం చెప్పాలి? ఎక్స్పీరియన్స్ is experience, అది మాత్రం చెప్పాలి.
రైట్ పుల్లారావు గారు, మనకి లక్ష్మణ్ గారు ఉన్నారు. లక్ష్మణ్ గారు, టేక్ ఆఫ్ అయిన కొద్ది